కొలనుపాక గ్రామంలో శ్రీ చండికా సోమేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్న గంగుల శ్రీనివాస్ బైండ్ల, పంబాల కుల సంఘాలకు ప్రత్యేక కార్పోరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో శ్రీ చండికా సోమేశ్వర స్వామిని దర్శించుకుని పత్రికా విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సోమేశ్వర స్వామిని దర్శించుకున్న అనంతరం విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు బైండ్ల కుల రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గంగుల శ్రీనివాస్. పంబాల సంఘం రాష్ట్ర కార్యదర్శి రాసమల్ల కొండల్ మాట్లాడుతూ బైండ్ల, పంబాల వారికి ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ధూప దీప నైవేద్యం స్కీమ్ కింద గ్రామంలోని ఎల్లమ్మ దేవాలయంలో పూజారులుగా నియమించాలని, 50 సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ మంజూరు చేయాలన్నారు. ABCD వర్గీకరణలో ఏలో చేర్చి 5% రిజర్వేషన్ పెంచాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో సాయిలు, రామనర్సయ్య, బాలనర్సయ్య, రాజు తదితరులు పాల్గొన్నారు.
స్వయంభుగా వెలిసినటువంటి చండికా సమేత సోమేశ్వర స్వామి వారిని దర్శించుకున్నాం. చాలా సంతోషం. ఆ దేవదేవుడైనటువంటి మహాపరమశివుడి ప్రతిరూపమే ఈ సోమేశ్వరుడు. ఆయనే శివుడు, శంకరుడు, భోలాశంకరుడు, ఇంకెన్నో రకాలు పిలవచ్చు. దర్శించుకున్న సందర్భంగా బైండ్ల కులానికి సంబంధించిన నేను గంగుల శ్రీనివాస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ను మరియు పంబాల కులానికి సంబంధించినటువంటి మా మిత్రులు ఇంటి పేరు రాసమల్ల కొండల్ మరియు మిగతా సాయిలు, రామనర్సయ్య, బాలనర్సు, రాజు, మిగతా సీను, నాని, రాసమల్ల రేవంత్ కుమార్ ఇలాంటి అందరం కూడా కలిసి వృత్తిపరంగా పంబాలకు బైండ్లకు చాలా దగ్గర పోలికలు ఉన్నాయి.
రాసమల్ల కొండ, సాయిలు, రామ్ నర్స, బాలనర్సు, రాజు, సీను, పౌడిపల్లి సీను, నాని, రాసమల్ల రేవంత్ కుమార్.
ఒక్కటే జమిడికెను పంబను వాయిస్తూ జోడులతోటి అమ్మవారు రేణుకా ఎల్లమ్మను మేము పూజిస్తూ ఉంటాము. కాబట్టి మా వృత్తి అంతరించబడిపోతూ ఉంది. మాకు జీవనం చాలా కడు దయనీయ స్థితిలో ఉన్నాం. కాబట్టి ప్రభుత్వాలు మరుగున పడిపోతున్న మా వృత్తిని, మా కులాన్ని గౌరవించి మాకు ఒక 100 కోట్ల నిధిని కేటాయించి బైండ్ల పంబాలకు కలిపి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి మాకు మన సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి మా విద్య, వైద్య, ఉద్యోగ అన్ని రంగాలలో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అభివృద్ధిలోకి తీసుకురావాలని మేము కోరుతూ ఉన్నాం ప్రభుత్వాన్ని. మొన్న ఎస్సీ కమిషన్ ఉపకులాల మీద వేసినటువంటి కమిషన్ను జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారికి కూడా వరంగల్లో మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారు కూడా చాలా పాజిటివ్గానే స్పందించారు. కాబట్టి ప్రభుత్వాలు మమ్మల్ని ప్రతి రేణుకా ఎల్లమ్మ దేవత గుడిలో పూజారులుగా నియమించాలి. ఎక్కడ ఉన్నా కూడా మాకు ఎక్కడ కానీ ఏ కళా ప్రదర్శనలు ప్రభుత్వ ఏర్పాటు ఏ చేసినా కూడా దాంట్లో మా కళాకారులకు అవకాశం కల్పించి మాకు ఆర్థికంగా వెనుకబడిన మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత ఉందని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదే రీతిలో మా వృత్తిపరంగా మేము ఆడి పాడి ఎగిరి మేము 50 ఏళ్ళు దాటిన తర్వాత మాకు పెన్షన్ ఇవ్వాలని మేము ప్రభుత్వాలను కోరుతా ఉన్నాం. మాకు కూడా 4000 పెన్షన్ 50 ఏళ్ళు దాటిన వ్యక్తులకు ఇవ్వాలి. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేయబోయే ఇండ్లలో కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రావాలి. మాకు వ్యవసాయ భూమి ఇస్తే ఆ వ్యవసాయ భూమి రావాలి. మమ్మల్ని గౌరవించి గుర్తించి మా రేణుకా ఎల్లమ్మ దేవత పూజారులమైనటువంటి పంబాల బైండ్ల వాళ్ళను కలిపి కార్పొరేషన్ చేయాలని మేము మనస్ఫూర్తిగా ఆ ప్రభుత్వాలను కోరుతా ఉన్నాం. మా అందరి సహాయ సహకారాలతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, అది మర్చిపోవద్దు. మా సేవలను మేము ప్రతి గుళ్ళల్లో కూడా ప్రతి రేణుకా ఎల్లమ్మ దేవతతో పాటు ఉప్పలమ్మ, మైసమ్మ, మారమ్మ, కనకదుర్గమ్మ, ముత్యాలమ్మ ఇత్యాది దేవతల పూజారులుగా మేము వెలుగొందుతూ ఉన్నాం. కానీ మాకు ఎప్పుడూ ఒకసారి శ్రావణ మాసాల్లో, ఆషాఢ మాసాల్లో మాత్రమే మాకు జరుగుతూ ఉంటుంది. మాకు ఎల్లమ్మ పండుగలు చేసుకున్నప్పుడు మిగతా టైంలో ఖాళీగా ఉండి కూలీ పనులకు వెళ్తున్నాం. కాబట్టి మమ్మల్ని ప్రభుత్వాలు గుర్తించి మా జీవన విధానాన్ని పైకి తీసుకురావాలని మేము ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా మొన్న సుప్రీంకోర్టు high court judge Shri Shamim Akhtar గారు వరంగల్కు హన్మకొండకు వచ్చేసిన సందర్భంగా పంబాల మిత్రులు కానీ బైండ్ల మిత్రులం కానీ మేము వారికి కలిసి ఎస్సీ 57 కులాల్లో ఏ గ్రూపులో బైండ్ల కులాన్ని మరియు మన పంబాల కులాన్ని చేర్చి రిజర్వేషన్ శాతం ఒక్కదున్న దాన్ని 5% పెంచి సపరేట్గా మమ్మల్ని గుర్తించి మా వృత్తిని గౌరవించమని ప్రభుత్వాన్ని ఆ షమీం అఖ్తర్ గారిని కోరినాము. ప్రధానంగా మేము ఇప్పటి వరకు కూడా అణగారిన వర్గాలం మా జనాభాను చూయించుకొని మొన్నటి వరకు మా మాల సోదరులు, ఆ తర్వాత ABCD వర్గ కోసం కొట్లాడుతున్న మాదిగ సోదరులు కూడా మాకు ఎలాంటి మమ్మల్ని ఉపయోగించుకున్నారే తప్ప మాలో రాజకీయంగా ఎదిగినా ఓర్చుకోలేని పరిస్థితి. విద్యా ఉద్యోగ పరంగా ఏదైనా ఉద్యోగం వస్తే ప్రయత్నం చేసినా మాకు అడ్డుపడే పరిస్థితి ఉన్నది. కాబట్టి మమ్మల్ని 29వ గ్రూపులు ఉన్నటువంటి పంబాలను, 10వ నెంబర్ సీరియల్లో ఉన్నటువంటి బైండ్లను కలిపి ఏ గ్రూపులో వేసి 5% రిజర్వేషన్ కేటాయించాలని మొన్న షమీం అఖ్తర్ గారిని కోరినాం. మాకు ABCDలో బి గ్రూపులో ఉండలేము, మేము ఇంకా వేరే గ్రూపులో ఉండలేము, ఏ గ్రూపులో ఉంటూ రిజర్వేషన్ పెంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదే రీతిలో షమీం అఖ్తర్ గారిని కూడా కోరినాం. మీకు ధన్యవాదాలు, రుణపడి ఉంటాం మేము.
కుందమాంబ ఆలయంలో మా పంబాల బైండ్ల వారందరూ మరి TR9 గారికి మా యొక్క విన్నపం ఏమిటంటే, ఈరోజు మా కళల కోసము మరి ఎన్నో తరతరాలుగా జీవనోపాధి అయిన మా పంబాల బైండ్ల కళలను కాపాడుకుంటూ మరి ఇదే సేవలకు మేము చేసుకుంటా దీన్నే జీవనాన్ని గడుపుతున్నాము. కాబట్టి మరి ఈ యొక్క శక్తి స్వరూపమైన కళలను మేము కాపాడుకుంటూ, హిందూ ధర్మాన్ని మేము కాపాడుకుంటూ మరియు జీవనాన్ని గడుపుతున్నాము. కాబట్టి ప్రభుత్వానికి మేము తెలియజేయనిది ఏమనగంటే, మాకు ఆనాడు నుండి తరతరాల నుండి మాకు జీవనోపాధికి ఎంతో గంజికి మరి కరువై మేము ఉన్నాము. ఈ రోజులల్లా మరి ఆనాడు మేము దొరల పరిపాలనల మరి దొరలు చెప్పిన రీతిగా మరి ఎట్టి సేవలు చేసినాము. అలాంటి ఎట్టి సేవలు కాకుండా ఈ రోజులల్లా ఆట పాట బోనాలు గత్తర గాయలకు కూడా మేము ముందు నడిచి మరి ఊర్లను కూడా కాపాడిన వ్యక్తులము. మా తాతలు ముత్తాతలు మరి కాపాడినారు. అదే వంశపరిపారంగా ఈరోజు కూడా మేము అదే అమ్మవారి సేవకు అంకితమై మరి ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, గ్రామ దేవతల బొడ్రాయి ఇలాంటి పొలిమేర కట్టి పొత్తి పోసి మా జీవితాన్ని త్యాగం చేసినాము. మరి మాకు కూడా ఈ గుళ్ళల్లో ఆ బాప బ్రాహ్మణులకు ఏ విధంగా ఇస్తుర్రో మరి అమ్మవారి గుళ్ళకే, ఈ శక్తి గుళ్ళకే మాకు మరి అందులోనే పూజారిగా గుర్తించి మాకు జీవనోపాధిగా మాకు ధూపదీప నైవేద్యంలకు ఏ విధంగా ఇస్తారో ఆ విధంగా మాకు జీవనం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. పంబాల కొండలు నా పేరు. మరి ఇక్కడ మన బైండ్ల రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గంగుల సీను. మరి నేను పంబాల కళాకారునైన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మరి ఇక్కడ రాసమల్ల రామనరసయ్య గారు ఉన్నారు. కళ్ళు దాటిన వాళ్ళకు పింఛన్లు ఇవ్వాలి. మరి మమ్మల్ని గుర్తింపు చేసి మా పంబాల బైండ్ల వాళ్ళకు ఒక 100 కోట్లు మాకు కేటాయించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.